క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం వినబోయే అంశం కూడా వెయ్యేళ్ల పరిపాలన గురించి వినబోతున్నాం మనం. అంటే ఒకసారి చూడండి, క్రీస్తు వెయ్యేండ్ల పరిపాలన గూర్చి అంశం అది. దయచేసి పరిశుద్ధాత్మచే వ్రాయబడిన లేఖనములు మీద మీ దృష్టి నిలపాలి. పరిశుద్ధాత్మ ద్వారా రాయబడిన లేఖనాల మీద మీ అందరి దృష్టి నిలపాలి. అప్పుడే మనం సత్యాన్ని తెలుసుకోగలం.
అయితే మీ అందరి యొక్క మనసులు ఇక్కడే ఉంచండి. చాలా ప్రాముఖ్యమైన అంశాన్ని, ఈ వెయ్యేళ్ల పరిపాలన అనే అంశంలో ప్రపంచంలో మీకు చెప్పాను రెండు మూడు సార్లు, బైబుల్ అంతటిలో అరవై ఆరు పుస్తకాల్లో ప్రకటన గ్రంథం చాలా వివాదాస్పదమైన పుస్తకం అది. దానిలో కూడా ఇరవయో అధ్యాయమే ఇంకా మహా వివాదాస్పదమైన అధ్యాయం అది. ఒకటో వచనం దగ్గర నుంచి ఆరో వచనాల వరకు అలాంటి వివాదాస్పదమైన అధ్యాయం అది. దీని మీద చాలామంది తమ సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయి, బైబిల్కి లేఖనాల్లో లేకపోయినా. ఆ మూడు వచనాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈరోజు మనం ఇంకా ఆ అంశంలో ముందుకెళ్ళబోతున్నాం. క్రీస్తు పాలన ఎప్పుడు ప్రారంభమైందో అది మీకు తెలవాలి అందరికీ. ఆ పాలన ఎప్పుడు ముగిసిద్దో తెలవాలి. మళ్ళా ఆ పాలనలో ఎవరున్నారు, ఇప్పుడు క్రీస్తు ఎక్కడి నుండి పాలన చేస్తున్న విషయాలు కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఈరోజు దాంట్లో మనం భాగంగా ఇంకా ప్రాముఖ్యమైన విషయాలు మనం చూడబోతున్నాం. ప్రత్యక్షంగా రాజ్యం ఏడుందని ప్రభు చెప్పడం వింటాం మనం. రాజ్యస్థాపన జరిగిన తర్వాత, జరగకముందు చాలా విషయాలు చెప్పాడు ప్రభు. కానీ ఇప్పటికి కూడా రాజ్యం స్థాపించబడి ఆ రాజ్యంలో ఆ యొక్క క్రైస్తవులు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కూడా చాలామంది రాలేదని ప్రార్థన చేస్తూ ఉన్నారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో తీమాకండి, అంటే పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక అనే ప్రార్థన ప్రభు నేర్పాడు. ఆ ప్రార్థన అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం వరకు చేశారు అపోస్తులు. రెండో అధ్యాయంలో రాజ్యం వచ్చేసింది కనుక ఇక వాళ్ళు చేయలేదు, మళ్ళీ రాజ్యంలో ఉన్నారు వాళ్ళు. చూడండి, రాజ్యానికి ఏం కావాలి చెప్పండి? ఆలోచించేవాడు మనిషి కావాలి. ఒక రాజ్యం ఉండాలి. ఆ రాజ్యానికి ఏం కావాలి? ఒక రాజ్యం ఉండాలంటే ఏం కావాలి దానికి? గుర్తుంచుకోండి, అందరూ ఆలోచన చేయండి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు కొంత బాగా, ఇంకా చదువు లేనట్టు వాళ్ళు ఉండేవారు, మధ్య రకంగా ఉన్నారు, అనేక రకాలుగా ఉన్నారు మనం. అయితే ఒక రాజ్యానికి ఏం కావాలంటే మొట్టమొదటి వినండి దయచేసి, భూమి కావాలి, కొంత భూభాగం కావాలి. ఆ భూమి మీద మనుషులు ఉండాలి.
ఆ మనుషులను పాలించడానికి ఒక రాజు ఉండాలి, ఆ రాజుకు ఒక చట్టం ఉండాలి. ఈ రాజ్యానికి కావాలి. రాజ్యం ఉండాలంటే కొంత భూభాగం ఉండాలి ఒకటి. రెండు, ఆ భూమి మీద ప్రజలు ఉండాలి. మూడు, ఒక రాజు పాలించేవాడు ఉండాలి. నాలుగు, ఆ రాజుకు చట్టం ఉండాలి. ఇది ఎట్లాగంటే బైబిల్ ప్రకారంగా అయితే భూగోళం అయితే పాత నిబంధనలో వాళ్ళకు పాలస్తీనా భూగోళం ఇచ్చాడు దేవుడు. ఇప్పుడైతే క్రీస్తు మరణం తర్వాత భూగోళంలో భూభాగం కాదు ఆయనకి, మానవుల యొక్క హృదయాల్లో దేవుడు లోకమంతటా నివసిస్తున్నాడు. ఇప్పుడు తలం ఇది. ఆనాడేమో యెరూషలేమును కోరుకున్నాడు, ఈనాడేమో లోకమంతటిలో ఉన్న క్రీస్తు రాజ్యంలో ఉన్న వాళ్ళ యొక్క హృదయాల్లో ఉంటున్నాడు క్రీస్తు. ఇప్పుడు ఇది హృదయమే ఆలయం ఆయనకి. ఇది చాలా డాక్టర్, చాలా సిద్ధాంతమైన అంశం ఇది, చాలా ప్రాముఖ్యమైన అంశం ఇది. జాగ్రత్తగా కాపాడుకోవాలి రక్షణ. లేకపోతే చాలామంది కూడా దీంట్లో తొలగిపోయే ప్రమాదం ఉంది కూడా. అయితే ఈ యొక్క రాజ్యంలో ఉన్న వాళ్ళందరి యొక్క ఆత్మలే దేవునికి ఆలయం. ఇప్పుడు ఆ స్థలం పాత నిబంధనలో క్రీస్తుకు బిఫోర్ క్రైస్ట్, క్రీస్తు యొక్క చట్టం రాకముందు యెరూషలేమును దేవుడు కోరుకున్నాడు. అక్కడే మందిరం కట్టాడు, అక్కడే సంఘాన్ని స్థాపించాడు, అక్కడే రాజ్య స్థాపన జరిగింది. ఇప్పుడు ఆ భూభాగం విడిచిపెట్టి ఇప్పుడు సర్వలోకమంతా ఉంటానని చెప్పాడు. అందరి హృదయాల్లో హృదయమే ఆలయం ఆయనకి. అంటే క్రీస్తు యొక్క రాజ్యంలో ఉన్న సభ్యులు క్రీస్తు రాజ్యంలో సభ్యులే ఉన్నారు, క్రీస్తు రాజ్యంలో ఉన్నవాళ్ళు. ఈ విషయాన్ని మనం గుర్తించాలి బాగా. చాలామంది గుర్తించకపోవడం చాలా విశేషం. ఆ గుర్తుంచుకోండి. ఇప్పుడు భూభాగమేమో ఇప్పుడు మానవులందరి హృదయాలు క్రీస్తుకి ఒకటి భూభాగం, అది భూలోకం కాదు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో హృదయం అని ఇప్పుడు భూభాగం. రెండోది ప్రజలేమో రాజ్యంలో ఉన్న క్రైస్తవులే ప్రజలు, కదమోళ్ళు కాదు. గుర్తుంచుకోండి. ఇప్పుడు భూభాగమేమో హృదయాలు, ప్రజలేమో క్రీస్తు యొక్క రాజ్యంలో ఉన్న వాళ్ళే క్రైస్తవులు, వీళ్ళే ప్రజలు. రాజేమో క్రీస్తు, మరి చట్టమేమో క్రొత్త నిబంధన. ఇవి ఇప్పుడు ఉంది. ఇవన్నీ తెలవాలి మనకి. బైబిల్ ఏమీ తెలియకుండా చెప్పకూడదు. చాలా సీరియస్ అయిన మ్యాటర్ ఇది. చాలామంది చాలామంది చాలా వివాదాస్పదమైన అధ్యాయం ఇది. ఆ అధ్యాయంలో ఆ యొక్క వివాదాస్పదమైన అధ్యాయానికి వచ్చి చేరుకున్నాం మనం. ఇప్పుడు దాన్ని మనం డీల్ చేయబోతున్నాం. దయచేసి చూడండి, ఇప్పుడు మనం అంశంలోకి వెళ్ళబోతున్నాం. చాలా పట్టుదలగిన కేవలము నేను ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనం లోపలే చెప్తున్నా ఈ యొక్క గత రెండు మూడు రోజుల నుంచి. ఈవేళ కూడా అదే చెప్తాను. దీంట్లో కొత్త పాయింట్ చేద్దాం, కొంత మర్యాద కొన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. మీరు నాతో సహకరించండి. అంటే అంశము క్రీస్తు వెయ్యేండ్ల పరిపాలన గురించి గజిబిజిగా ఉంది లోకంలో. ఇప్పుడు పాలన చేస్తున్నాడు క్రీస్తు. అవి దయచేసి పరిశుద్ధాత్మచే వ్రాయబడిన లేఖనములను, ఆ లేఖనాల మీద మీ దృష్టి నిలపాలి. అప్పుడు నువ్వు ఎక్కడ పడితే ఆడ పరిగేయవు. చూడు, ఎందుకు అలా చేస్తున్నారు? భక్తి అంటే అలా లేదు. అది సావు అయినా బ్రతుకైనా ఒక్కదంటే నిలవాలి. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేయటానికి ఆరాధన మీకు లేదు. చూడు, పబ్లిక్గా ఏ పబ్లిక్గా యేసుక్రీస్తుని గురించి రాజ్యపాలన స్థాపన అయిందని పేతురు ప్రకటించాడు ముందు యెరూషలేములో రాజ్యం పాలన, ఆ క్రీస్తు పాలన స్టార్ట్ అయిందని. కానీ ఇప్పటికే స్టార్ట్ అయ్యి క్రీస్తు శకంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇప్పుడు క్రీస్తు శకం అయితే దీంట్లో దాదాపు ముప్పై మూడున్నర లేక ముప్పై నాలుగు సంవత్సరాలు తీసేస్తే రెండు వేల సంవత్సరాలు కావస్తుంది క్రీస్తు రాజ్యం భూమి మీద స్థాపించి. ఇప్పటికీ పది సంవత్సరాలు తక్కువ రెండు వేల సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటికీ ఇంకా రాజ్యం రాలేదని చాలామంది అపోహపడుతున్నారు. ఆ రాజ్య స్థాపన యేసుప్రభు వారు యెరూషలేములో కూర్చుంటాడు సింహాసనం మీద. అప్పుడు శాంతి సమాధానాలు విస్తరిస్తాయి. అప్పుడు రాజుగా ఉంటాడు ఆయన. ఆ పరిశుద్ధులు లెగుతారు. అప్పుడు కదం వాళ్ళు ఎగరన్న అపో అదో అపోదాలు కొందరికి ఉన్నాయి. అది కాదు, బాప్తిసమే మొదటి పునరుద్ధానము. క్రీస్తు రాజ్యంలో ప్రవేశించడమే మొదటి పునరుద్ధానం. వీళ్ళే ధన్యులు, వీళ్ళకి మీద రెండో మరణానికి హక్కు లేదు. ఈ హక్కు కావాలంటే నువ్వు ఆయన చట్టంలో నడుచుకోవాలి, లేకపోతే అది తీసివేస్తాడు ఆయన. ఆవేళ నువ్వు ఏడుతావు, లబోదిబ్బమన్నా ప్రయోజనం లేదు. నువ్వు ఆ హక్కులో నువ్వు ఉండవంటే నువ్వు నిన్ను కాపాడుకోవాలి నువ్వు. అంటే క్రీస్తు యొక్క రాజ్యం ఒకడు క్రొత్తగా జన్మిస్తే కానీ దేవుని రాజ్యంలో ఆత్మ మూలంగా, అంటే ఆత్మ మూలంగా నీటి మూలంగా జన్మించడం, ఇదే మొదటి పునరుద్ధానం బైబిల్లో. చూడండి, ఇప్పుడు ప్రకటన గ్రంథం చూడండి బైబిల్లో. ఇది మన మూల, ఈ మన అంశానికి మూల అధ్యాయం ఇది. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము నాలుగు నుంచి చదువుతున్న చూడండి. ఇరవయో అధ్యాయం నాలుగు నుండి. అంతటా సింహాసనములను చూసి తిని వాటి మీద ఆసీనులైయుండు వారి విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడిను. చూడండి, బాగా స్ట్రాంగ్ అయిన ఈ అంశాన్ని. నేను సింహాసనాలు చూసాను. ఆయన ఇక్కడ ఏం చేశాడంటే సింహాలు చూస్తున్నాను అంటున్నాడు. వాటి మీద ఆసీనులై వాటి మీద గద్దెలెక్కి కూర్చున్న వాళ్ళు తీర్పు చేయటానికి దేవుడు క్రీస్తు పర్మిషన్ ఇచ్చాడు వాళ్ళకి. అలాంటి వాళ్ళు నేను చూస్తున్నాను అన్నాడు ఆయన. మళ్ళీ ఏమన్నాడు ఇక్కడ?
వారికి ఇమ్మర్చేటకు అధికారం ఇవ్వబడెను. మరియు క్రూరమునకైనా దాని ప్రతిమకైనా నమస్కారం చేయక తమ నొసలు యందు కానీ చేతుల యందు కానీ ముద్రను వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదం చేయబడిన వారి ఆత్మలను చూసి తిని. ఆత్మలు వాళ్ళు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరాలు క్రీస్తు కూడా రాజ్యము చేసిరి అని ఉంది అక్కడ. వారు బ్రతికిన వారంటే శరీర పునరుద్ధానం కాదు అది. చాలామంది శరీర పునరుద్ధానం అనుకుని కాదు. ఇక్కడ యోహాను చెప్పాడు, నేను చూసింది వాళ్ళ ఆత్మలను. ఆత్మలంటే మన్నైనది వెనకటి భూమి మీద చేరును ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతాయి వెంటనే. ఆత్మలు కూర్చుని సింహాసనం మీద వాళ్ళకి అధికారం ఇచ్చాడు దేవుడు. ఇంకో విషయం గుర్తుంచుకోండి. ఇప్పుడు ఐదో వచనం చూడండి, అదే అధ్యాయం ఐదో వచనం. ఇది బాగా జాగ్రత్తగానండి. ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు, దీన్ని చెప్పండి ఆన్సరు. ఈ మూడో అధ్యాయంలో అంత మ్యాటర్ ఉంది, మూడు వచనాల్లో చూడు. అయ్యి ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు కడమ మృతులు బ్రతుకలేదు. ఎవరాళ్ళు? వీళ్ళు క్రీస్తు వాక్యం విన్నవాళ్ళు కాదు, సాతాను సంబంధులు, రాజ్యంలో ప్రవేశం లేదు, క్రీస్తు ప్రజలు కారు వాళ్ళు. వాళ్ళు బ్రతకలేదు, వాళ్ళు మృతులుగానే ఉన్నారు వాళ్ళు. ఇది చెబుతుంది లేఖనం. మళ్ళీ చూడు ఆరో వచనం ఏమన్నాడు, ఐదో వచనం మళ్ళీ చూడండి. ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు ప్రథమ మృతులు బ్రతకలేదు, ఇదే మొదటి పునరుద్ధానము. అంటే ఏది పునరుద్ధానం? మొదటి పునరుద్ధానం అంటే ఇప్పుడు మీరు లెగిసినారు లేదా? మనం క్రీస్తులోకి ఎప్పుడైతే బాప్తిసం పొందేమో నీ ఆత్మ లెగిసి పరలోకంలో కూర్చుంది. అదైనా క్రీస్తు రాజ్యంలో ఉంటేనే, బయట ఉంటే కాదు. చూపించాను మీకు కొన్ని మధ్యాలు. అంటే క్రీస్తు యొక్క ఈ బాప్తిసం ఒకడు ఆత్మ మూలంగా నీటి మూలంగా తిరిగి జన్మించినప్పుడు ఆత్మ, నీ యొక్క ఆత్మ మళ్ళీ పునరుద్ధరింపని తిరిగి లేచిందన్నమాట. మళ్ళా రోమాపత్రిక ఆరు తీమాండు ఆరో అధ్యాయం మూడు నా మూడు పదకొండు పదమూడు ఏమంటాయంటే, మీరు మృతులైన మీరు బాప్తిసం వల్ల లేచి సజీవులయ్యారని చెప్పింది అధ్యాయం ఆరో అధ్యాయం రోమాపత్రిక ఆరో అధ్యాయము మూడు నుంచి పదమూడు వరకు చదువుకున్న తర్వాత అవి చెప్పాను మీకు, అందుకని నేను ముందుకెళ్తున్న పాఠంలో. ఇంకా మళ్ళా కొలసి పత్రిక రెండో అధ్యాయం ఒకసారి చూడండి. కొలసి పత్రిక రెండో అధ్యాయం ఒకసారి చూడండి. ఇక్కడ పబ్లిక్ చెప్తున్నాడు చూడు, పౌలు ఏమన్నాడు.
కొలసి పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనం ఒకటి చూడండి. కొలసి పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనం ఒక్కటి. మీరు బాప్తిసమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనను మృతుల్లోండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. చూసావా, లేచారు మీరు అప్పుడే. ఆ వేళ నీకు పరలోకంలో సీటు వచ్చింది నీకు. ఈ విషయం ఎట్లా ఉంచండి అంటే లేచాం మనం. మళ్ళీ అదే అధ్యాయం మూడో వచనం, మూడో అధ్యాయం మొదలు చూడండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, ఇదే మొదటి పునరుద్ధానం, వాళ్ళే ధన్యులు, వీళ్ళకి రెండో మరణం మీద అధికారం లేదు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైన వాటిని వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. చూసేవా, అక్కడ కూర్చుని పరిపాలన చేస్తున్నాడు పేతురు మొట్టమొదటి ప్రకటించాడు. మళ్ళీ వెనక్కి వెళ్దాం చూడండి, ముందుకు ముందుకెళ్దాం. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము చూడండి, రెండో అధ్యాయము.
మూడు పాటలు అంటే మూడు పదిహేను నిమిషాలు మూడు పాటలు.